సంబరాలు అనేటివి వాళ్ళ మూర్ఖత్వం కోసం నిదర్శనం చేసుకోవడం కోసం సంబరాలు చేస్తున్నారు. ఇది బూటకం ఎన్కౌంటర్ అని సహజంగా చిన్న పిల్లల నుండి ఎక్కడి వాళ్ళు అయినా కూడా చెప్పగలుగుతారు. అక్కడ ఎన్కౌంటర్ అనేదే జరగలేదు. అక్కడ ఒక విశాలమైన జనాన్ని పోలీసు మిలిటరీని పెట్టేసి పెద్ద ఎత్తున వాళ్ళు మేము ఏదో చేస్తున్నాం మాడును, ఏదో చేస్తున్నాము అబూజు మాడును అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అదంతా బూటకము. వాళ్ళని ఎక్కడో పట్టుకొని తీసుకొచ్చి చంపేసి అక్కడ వేశారు. అదంతా అక్కడ ఉన్న ఆదివాసులను చంపి వీళ్ళంతా ఇరవై రెండు మందిని స్టార్ట్ చేశారు. ఇప్పటికి కూడా ముప్పై ఇరవై రెండు మంది అక్కడ జగదల్పూర్ దంతెవాడ పోస్ట్ మార్టంలో ఉన్నారట. అసలు మానవత్వ విలువలు ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షా మాట్లాడుతున్నారు. వాళ్ళు పెద్ద మానవత్వ వాదులే కాదు, వాళ్ళు గుజరాత్ ఘటనను పెద్ద ఎత్తున ఘటన చేసి మారణకాండకు నిదర్శనం వాళ్ళు. వాళ్లకు వీసా పోవడానికి మా అమిత్ షాకు ఆర్డర్ ఇయ్యలేని అమెరికా దేశంలో వాళ్ళు ఎందుకు ఇట్లాంటి పెద్ద నాయకులు అని చెప్పుకుంటుర్రు? ఇప్పటికి కూడా బీజేపీ ఐదు సార్లు గెలిచిందని, మూడు సార్లు గెలిచింది అనుకుంటారు. కానీ అదంతా బూటకము. అదంతా ఈఎం అని దాంతో అని వాళ్ళు గెలిచి మొత్తం సమాజాన్ని ఒక గుండు అది మాది హిందుత్వ రాజ్యాన్ని తీసుకురావాలనేది, ఒక హిందుత్వవాదమే దేశాన్ని పాలించాలని చెప్పి ముస్లింలను, క్రిస్టియన్స్ను, ఆదివాసులను, ఆ తర్వాత దళితులను అందరి మీద దాడులు చేస్తుంది. ఇక్కడ మన దాడులు కూడా మీరు ప్రజలు అసలు మీ మీడియా కూడా ఇప్పటికి కూడా అక్కడ విగ్రహాన్ని పెడుతుంటారు అంటే అక్కడ జ జనాలను తీసుకుపోయి కొట్టేసిర్రు. అంటే మన స్వేచ్ఛ లేదా? ఇలాంటి దేశంలో మనం ఆర్ఎస్ఎస్ వాళ్ళదే అంజే ఆ విధానం నడవాలా? ఇదంతా హిందుత్వవాదాన్ని బా బీజేపీ ప్రభుత్వం సామ్రాజ్యవాదులకు వ్యతిరేక సామ్రాజ్యాలకు తోతొత్తుగానే మన దేశంలో ఉన్న సంపదను చంపడానికి, అక్కడికి పంపించడానికి, ఇక్కడ ఉన్న అడవులను, ఆ తర్వాత ఆదివాసులను మొత్తం ఖాళీ చేయడం కోసమే వీళ్ళు వన్నాగుతున్న పాట.